కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఐదేళ్ళు పూర్తిగా వస్తుంది, ఇంతవరకు ఏ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్గా డిఎస్సి ఇచ్చి ఫిఫ్టీన్ డేస్ లోపల టెట్ అండ్ డిఎస్సి అయిపోవాలంటున్నారు. కానీ టెట్ డిఏ జనాలు వచ్చేసి మామూలుగానే జనరల్గా మూడు నెలలు టైం ఇస్తామన్నారు, కానీ ఫిఫ్టీన్ డేస్ లోపల ఇది సాధ్యమా?
ఇస్తే ఎందుకు ఇచ్చినారు, తొందరగా చేస్తున్నారు, ఇంకా లేట్ చేయాలా అని చెప్తారు. ఇయ్యకపోతే మీరు ఇయ్యలేదు అని చెప్పి చెప్తారు. ఇది ఇట్లా ఉంటే ఎట్లయితుంది అన్న. ఇప్పుడు ఎన్ ఎన్నో సంవత్సరాల నుంచి డిమాండ్ ఉండింది. సరైన సమయంలో ఖచ్చితంగా మేము అది తీసుకుంటాం డెసిషన్ అని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మేనిఫెస్టోలో ఏదైతే మాట ఇచ్చినారో అది ninety nine point five percent saturation మోడ్లో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, విద్య, వైద్యము, ఇల్లు ఇవన్నీ వాళ్ళకు అందించిన తర్వాత ఇంకా వేరే ఏవైతే రంగాలు ఉంటాయో ఆ అన్ని రంగాల్లో కూడా మెరుగైన వ్యవస్థని తయారు చేసే విధంగా ఈరోజు ఐదు లక్షల అవుట్సోర్సింగ్ జాబ్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇది ఒక్కటి మిగిలి ఉండింది. ఇప్పుడు మేము లేట్ చేస్తే ఇది ఎలక్షన్ స్టంటు అని చెప్తారు. దానికోసమే మేము మా పీరియడ్ లోపల ఎన్ని మాటలు మేము చెప్పినామో అవన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా మా అడుగులు వేస్తున్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటాం.
గవర్నమెంట్ ఎంప్లాయీస్కి యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై నుంచి అరవై నుంచి అరవై రెండు ఏళ్ళు పెంచారు. కానీ రిటైర్డ్ అయితే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని, డబ్బులు ఖజానా ఖాళీ అయింది కాబట్టి నాలుగేళ్ళు పెంచారని చెప్పి ఉద్యోగస్తులు కానీ వాళ్ళు నిందిస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ప్రతి దానికి ప్రతి పనికి ప్లస్ మైనస్ అనేది ఉంటుంది. చాలామంది, నేనే చెప్తున్నాను, కొంతమంది ఆఫీసర్లతో కలవడం జరిగింది. సార్, జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాలి, నా పిల్లలు ఇంకా సెట్ కాలేదు, లేదంటే వాళ్ళు చదువుకుంటున్నారు, లేదంటే లాస్ట్లో నాకు ఒక కూతురు పెళ్ళి ఉండింది, లేదంటే నాకు లాస్ట్లో ఒక అబ్బాయి ఇంకా చదువుకునేది ఉండింది, నేను ఎట్లా చేసుకోవాలని చెప్పి అనుకుంటుంటే ఈ రెండు సంవత్సరాలు ఇచ్చినారు కాబట్టి నేను వాళ్ళకి పూర్తిగా సెటిల్ చేసేంత వరకు నేను ఉద్యోగంలో ఉండగలుగుతున్నాను, ఆయన మాకు చాలా మేలు చేసినాడు సార్ అని చెప్పి కూడా చెప్తున్నారు. సో రెండు రకాల వర్షన్స్ ఉంటాయి. కానీ ఇన్ ఏ గ్రేటర్ గుడ్ వీళ్ళకు అందరికీ అవకాశం ఇస్తే వీళ్ళందరూ పిల్లల్ని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ సెటిల్ చేసుకునే విధంగా వీళ్ళందరి ఈ ఎక్స్పీరియన్స్ని రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగించుకునే విధంగా ఆ దాంట్లో కూడా రెండు సంవత్సరాలు కరోనా పీరియడ్లో కూడా పోయినాయి కాబట్టి ఎన్నో పనులు మనము చేయలేకపోయినాము, వీళ్ళ అవసరం మనకు ఉంది అని చెప్పి ఎక్స్టెన్షన్ చేపించడం జరిగింది.
జాబ్స్ పెంచే ఎక్కువ జాబ్స్ టైం పెంచారు, కానీ జాబ్కు పోవడానికి వయోపరిమితి పెంచడం లేదు.
అన్న జాబ్స్ మీరు తెలంగాణతో పోల్చుకోండి, చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోండి. చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు వేల జాబ్లు ఇస్తే లక్ష ముప్పై వేల జాబ్లు మనం సచివాలయంలోనే ఇచ్చినాం. ఆర్టీసీని విలీనం చేసేసినాం. దాదాపు నాలుగు లక్షల అవుట్సోర్సింగ్ జాబ్లు ఇచ్చినాం. యాభై వేల పైచిలుకు ఓన్లీ హెల్త్ కేర్లో జాబ్లు ఇచ్చినాం. మన దగ్గర ఉండేంత గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే పర్మనెంట్ are outsourcing employees చూసుకుంటే ఈ భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఎందుకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అంటే ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఎంతైతే పని ఒత్తిడి ఉంటుందో దానికి అనుగుణంగా అంతమంది ఎంప్లాయీస్ ఉండాలి కాబట్టి ఇవన్నిటిని మనం ఫిల్ చేసుకుంటూ పోయిన పోవడం జరిగింది. ఈరోజు దుష్ప్రచారం అది ఏదో నిజం ఇంటికి వచ్చే ముందు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఏం చేయలేదు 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 అనేది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, టీవీ ఫైవ్, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వాళ్ళకి కావాల్సిన మీడియా, వాళ్ళకి కావాల్సిన సోషల్ మీడియా ఒకటే విధంగా అందరూ గోబెల్స్ ప్రచారంలో పడినారు కాబట్టి కొంచెము మనుషులు డిస్టర్బ్ అయిన కావడం జరిగిందనేది వాస్తవము. కానీ ఈరోజు నిజాలు తెలుసుకొని లేదు ఆయన కన్నా ఈయన పది రెట్లు, ఇరవై రెట్లు, వంద రెట్లు మేలు అని చెప్పి కూడా చర్చించుకుంటున్నది అనేది కూడా వాస్తవం. మీరు గమనించాలి కదా.